మన బంధుమిత్రులని కలుసుకోవడానికి ఉదయాన్నే ఇక్కడికి వచ్చి ఏ పనున్నా కూడా వదిలిపెట్టుకొని ఆత్మీయులందరూ కలుసుకోవడానికి విచ్చేసినటువంటి ఆత్మీయ రెడ్డి పెద్దలకు, యువకులకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. అక్కలారా, మీరు కూర్చోరు ఇక్కడ వెనుక. ఆకలి అవుతుందా? భోజనం చేద్దామా? వద్దా? జవరన్న భోజనం అన్నట్టుంది. మా తండ్రి చదువుకోలే, మా తండ్రికి రాజ్యాంగం తెలియదు. తెలియక రాజ్యాంగంలో ఇట్లే రచించినట్టు, రాజ్యాంగంలో ఈ విధంగానే చెప్పిరేమో అనుకొని మా తండ్రి నా హక్కుల కోసం కొట్లాడలేదు. నేను 10వ క్లాస్ ఫీజు కట్టేటప్పుడు మిగతా కులాల వాళ్ళు తక్కువ ఫీజు కట్టినా నేను ఎక్కువ ఫీజు కట్టినా అది మా తండ్రి తెలియక ఎక్కువ ఫీజు కట్టిండు. నాతో పాటు మీరందరూ కూడా మీ తండ్రులు కూడా గట్లే కట్టిరు. నాకు ఎక్కువ మార్కులు వచ్చినా మంచి కాలేజీ సీటు రాకున్నా మా తండ్రికి రాజ్యాంగం తెలియక గిట్లే రాజ్యాంగంలో రాసిరేమో, మనకు ఎక్కువ మార్కులు వస్తేనే మంచి కాలేజ్ వస్తుందేమో అనుకొని నన్ను ప్రైవేట్ పాఠశాల చదివించిండు. ఆ తర్వాత చదువుకున్న తర్వాత ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎక్కువ మార్కులు వచ్చినా వయోపరిమితి అయిపోయినా మిగతా వాళ్ళకు 37 సంవత్సరాల అవకాశం ఇచ్చి నాకు 25 సంవత్సరాల అవకాశం ఇస్తే నా కర్మ గిట్లనే ఉందేమో, రాజ్యాంగంలో గిట్లే రాసిందనుకొని నా తండ్రి నా హక్కుల కోసం కొట్లాడలేదు. ఎందుకంటే నా తండ్రికి చదువు రాదు. మనందరికి చదువు వస్తుంది కదా, చదువుకున్నాం కదా, చదువుకున్నా మీరందరూ? చదువుకున్న వాళ్ళు చేతులు ఎత్తాలి, చదువుకున్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తాలి, తెలివిగల వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తాలి. చదువుకున్న వాళ్ళు, తెలివిగల వాళ్ళు మీరు అందరు ఉన్నారు. నా తండ్రి చేసిన తప్పును నేను చెయ్యను, నా తండ్రి చేసినటువంటి తప్పును మీరెవరు కూడా చెయ్యకూడదు. మన బిడ్డల కోసం, మన యువకుల కోసం, మన విద్యార్థుల కోసం రాజ్యాంగంలో ఏం తప్పు రాయలేదు. సమాన హక్కులు, సమాన బాధ్యతలు అన్నది. మరి ఇతర వాళ్ళకు తక్కువ మార్కులు వస్తే ఎట్లా ఉద్యోగం వస్తుంది? ఇతర వాళ్ళకు తక్కువ మార్కులు వచ్చిన మంచి కాలేజీలో సీట్ ఎట్లా వస్తుంది? ఇతర వాళ్ళకు వయసు పెరిగినా కూడా ఎట్లా ఉద్యోగం వస్తుందని అడుగుదామా, అడగొద్దా? నా బిడ్డల కోసం నేను అడుగుతా, మీ బిడ్డల కోసం మీరు అడుగుతారా? మీ బిడ్డల కోసం మీరు కొట్లాడతారా? చేయిలున్న వారందరూ కూడా జవాబు చెప్పాలి. మీ బిడ్డల కోసం మీరు కొట్లాడతారా, కొట్లాడరా? కొట్లాడుతున్న వాళ్ళు అందరూ పిడికిలి చేతులెత్తి జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత. వీళ్ళెవ్వరు కూడా ఆకలి అవుతున్నట్టుంది, ఎవరు చేతులు ఎత్తలేరు. మిమ్మల్ని మినిస్టర్ వచ్చేదాకా కూడా భోజనం లేదు.
గౌరవ రెడ్డి సోదరులారా, ఈ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ అమలవుతుంది. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 2019లో వస్తే మన రాష్ట్రంలో 2021 నుంచి అమలవుతూ ఉంది. 2 సంవత్సరాల పాటు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రాలే మనకు. ఆనాడు నేనే స్వయంగా దుబ్బాక ఎన్నికలలో, ఉప ఎన్నికలలో పోటీ చేసి ఆ ప్రభుత్వంతో కొట్లాడి ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మనకు వచ్చే విధంగా మేము కొట్లాడినాం రెడ్డి జాగృతిగా. ఆ తర్వాత ఇలా చాలా మండలాలలో కొంతమంది ఎంఆర్ఓలు మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలా సీట్లు ఇవ్వకుండా, సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే మాదిరిగా మేము ఆగస్టులో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాదు, ఈడబ్ల్యూఎస్ కమిషన్ ఏర్పాటు చేయాలని మనం ఢిల్లీలో కూడా ఉద్యమం చేయడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కమిషన్ ఏర్పడితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మనకు ఉద్యోగ భద్రత ఉంటుంది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ కోసం మనం కొట్లాడడం జరిగింది. ఎవరైనా మీ జిల్లాలో ఏ మండల ఆఫీస్ ఎంఆర్ఓ గారు కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఇవ్వకపోతే మా రెడ్డి జాగృతి సంస్థకు చెప్పండి, మేము ఖచ్చితంగా నిలబడి మన పిల్లలకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఇచ్చే విధంగా మేము పోరాడతాం, నిలబడి ఉంటాం. ఇలా చాలామంది అంటారు, అయ్యో వనభోజనం పెట్టి గాడి పోతే ఏముంటుంది, ఇంత భోజనమే కానీ. చాలామంది అక్కలే వచ్చారు, మా అన్న లేదో ఇలా ఆదివారం నాడు ఇంటికాడ ఉన్నట్టు. ఎందుకు వనభోజనానికి రావాలి? ఎందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు రావాలి రెడ్ల మీటింగ్కు? ఈ సమాజంలో రెడ్డి అని నీకు గౌరవం ఇచ్చింది. ఈ సమాజం నీకు ఎక్కడ పోయినా ఏ పేదవాడినైనా రెడ్డి గారనే గౌరవంతో పిలువబడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ సమాజంలో పేదవాళ్ళను ఆదుకున్న వాళ్ళ మనం, వాళ్ళ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ వర్గమని చూడకుండా వాళ్ళ కడుపు నింపినాం, వాళ్ళ ఆపదలో ఉన్నాం. వాళ్ళ ఆపదలో ఉన్నాం కాబట్టే ఇలా ఈ సమాజంలో ఏ పేదవాడినైనా రెడ్డి గారు అంటురు. రేపు పిల్లలకు, మన పిల్లలకు కూడా రెడ్డి గారు అని పదం ఉండాలంటే, ఆ గౌరవం ఉండాలంటే మనం ప్రతి రెడ్డి మీటింగ్ పోవాల్సిందే, మన యొక్క బలాన్ని నిరూపించుకోవాల్సిందే. ఈ సమాజంలో సప్పన్న వర్గాలను కలుపుకపోయి వాళ్ళకి సప్పన్న సేవలు చేసి మనం శభాష్ అనిపించుకోవాల్సిందే. మన పిల్లలకు ఆ గౌరవాన్ని దక్కే విధంగా మనం నిలబడాల్సిందే. అవునా కాదా? వాస్తవమేనా? అక్కన్నది అలా వనభోజనాలు ఏంది, మన పిల్లల డిమాండ్ల కోసం కొట్లాడాలి అని మాజీ జడ్పీసీ అక్క చెప్పడం జరిగింది. నేను తనతో పాటు ఏకీభవిస్తున్నా. ఎందుకంటే కేవలం రెడ్డి సంఘాలంటే సంవత్సరానికి ఒకసారి వనభోజనం, చిట్టీలు వేసుకోవడం, మన పేదవాడికి ఎవరైనా చనిపోతే 5,000 10,000 ఇచ్చి ఆదుకోవడం, ఆ తర్వాత ఎవరైనా పేదవాళ్ళు ఉంటే మంచి స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు 5,000 10,000 సహాయం చేయడం. అది ఒక్కటే కాదు, ఇలా మన జాతికి రావాల్సినటువంటి డిమాండ్ల మీద మనం కొట్లాడాలి. రాజ్యాంగంలో ఏ విధంగా సమాన హక్కులు ఉన్నాయో ఇలా మన పిల్లలకు ఇతర కులాల వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తే ఏ అవకాశం వస్తుందో మనకు కూడా అవకాశం వచ్చేటట్టు కొట్లాడాలి. ఇతర కులాల వారికి ఏ వయసు వరకు ఉద్యోగాలకు అవకాశం వస్తుందో ఇలా ఆ వయసు వాళ్ళకు వచ్చేంత వరకు కొట్లాడాలి. రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం మనం నిలబడి కొట్లాడాల్సిందే. సంక్షేమ పథకాలలో వాటా కోసం మనమందరం కూడా ఈ ప్రభుత్వాలు అడగాల్సిందే. కొంతమంది అంటారు, మీరే కదా ఎమ్మెల్యేలు, మీరే కదా ముఖ్యమంత్రి అంటారు. మాకు ముఖ్యమంత్రులతో మాకు ఎమ్మెల్యేలతో సంబంధం లేదు. మేము పేదవాడికి అడుగుతా ఉన్నా, నేను పేదవాడికి అడుగుతా ఉన్నా, నా హక్కులేవని. ఇలా భారతదేశంలో ఏ వ్యక్తికైనా రాజ్యాంగబద్ధంగా అందరూ సమానమంటున్నప్పుడు మరి నాకెందుకు ఎక్కువ మార్కులు రావాలి, నేను ఎందుకు ఎక్కువ ఫీజు కట్టాలి? ఇగో వీలాంటి హక్కుల కోసం మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి హక్కుల కోసం మనం నిలబడి కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఓకే, అలాంటి హక్కుల కోసం మనం అందరం కూడా కొట్లాడాల్సిన అవసరం ఉంది. కేవలం సంక్షేమ పథకమే కాదు, మన రెడ్డి సంఘాలు పెట్టుకొని మనం 10-10 రూపాయలు 100-100 రూపాయలు జమ చేసుకొని మనం చిట్టీలు వేసుకోవడమే కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం కూడా కొట్లాడాలి. మీ అందరికీ తెలుసు, ఇక కొన్ని సంఘాలు ఉంటాయి, ఎన్నికలు రాగానే ఒక నాయకుని దిక్కు, ఇంకో ఎన్నికలు రాగానే ఇంకో నాయకుని దిక్కు ఉంటాయి. దయచేసి అలాంటి సంఘాలను ఎవరు కూడా ప్రోత్సహించకండి. మన జాతి హక్కుల కోసం ఎవరైతే కొట్లాడతారో, మనందరినీ ఏకం చేసి ఒకవైపు ఎవరైతే నడిపిస్తారో, మన పిల్లల భవిష్యత్తు గురించి ఏదైతే నిర్మాణం జరుగుతుందో అవి అలాంటి వాళ్ళ కోసమే మనం మాట్లాడాలి. నేను ఒక్క మాట చెప్తా మీ అందరికీ, మీ అందరికి తెలిసి ఉండొచ్చు. నేను buttemgarimadhavareddy నా పేరు. గత 2 నెలల క్రితం రాష్ట్రంలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. మన హక్కులు ఏవైతే 50% రిజర్వేషన్ దాటొద్దని ఉందో అది దాటించినందుకు దాదాపు 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తే 20,000 మంది వార్డు మెంబర్లు మనం కోల్పోయే అవకాశం ఉండే. దాదాపు 1900 మంది సర్పంచులను, మన ఓసీ సర్పంచులు మనం కోల్పోయే అవకాశం ఉండే. ఎంపీటీసీల సంఖ్య, జెడ్పీటీసీల సంఖ్య, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు, కార్పొరేట్ల సంఖ్య కూడా మనం కోల్పోయేటువంటి అవకాశం ఉండే. దానితో పాటు విద్యా ఉద్యోగ రంగంలో కూడా 42% రిజర్వేషన్ ఇతర కులాల వాళ్ళకి ఇవ్వాలంటే ఆనాడు రెడ్డి జాగృతి సంస్థ తెగించి కొట్లాడడానికి సుప్రీంకోర్టుకు, హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. ఇలా మనం ఆ ఆ వైపు ప్రయత్నం చేయకపోతే మన పిల్లల భవిష్యత్తు ఉండకపోతుండే, మన రాజకీయ నాయకుల భవిష్యత్తు ఉండకపోతుండే. ఇలా ఏదైతే మనం కోరుకుంటా ఉన్నామో, అన్ని వర్గాలు సమానం అంటున్నామో, కానీ మనకు అవకాశాన్ని నష్టం జరుగుతూ ఉండే. ఆ నష్టం జరగొద్దనే ఉద్దేశంతో మేము సుప్రీంకోర్టు, హైకోర్టు పోయి కూడా ఇలా కేసు మనం గెలవగలిగినాం. ఆ కేసులో మాకు భాగస్వామ్యం మాకు సహకరించినటువంటి నరసింహారెడ్డి మిత్రుడు ఇక్కడే ఉన్నాడు. తను కూడా మాకు ఆనాడు కోర్టులో సంబంధించినటువంటి విషయాలు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తూ మాకు అందించినటువంటి వ్యక్తి ఈరోజు మన జిల్లా వ్యక్తి. మీ అందరికి ఒక మాట చెప్తా, స్పష్టంగా చెప్తా, ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో, బీజేపీ పార్టీకి ఏబీవీపీ అనే విద్యార్థి సంఘం ఎట్లయితే ఉందో, కాంగ్రెస్ పార్టీకి ఎన్ఎస్యూఐ ఎట్లయితే విద్యార్థి సంఘం ఉందో, టీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ అని విద్యార్థి విభాగం ఎట్లయితే ఉందో, ఆ విద్యార్థి విభాగాలు ఆ రాజకీయ పార్టీలను కాపాడుకుంటాయి. ఇలా మేము కూడా ఒక మాట స్పష్టంగా చెప్తా ఉన్నా, రెడ్డి జాగృతికి, రెడ్డి సంఘానికి, రెడ్లకు రెడ్డి జాగృతి అనే సంస్థ కూడా అదే అండగా ఉంటుంది. మన హక్కుల కోసం నిరంతరం కొట్లాడుతుంది. మన వ్యాపారవేత్తలను, మన రాజకీయ నాయకులను, మన ఉద్యోగస్తులను ఎవరు ఇబ్బంది పెట్టినా ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితమైన దాడులు చేయడానికి కూడా రెడ్డి జాగృతి సిద్ధంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలా మన వ్యాపారవేత్తలు మనం కాపాడుకోవాలి, మన రాజకీయ నాయకులను మనం కాపాడుకోవాలి, మన ఉద్యోగస్తులు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇలా అదే కాదు, మీరందరూ గమనించండి ఏం జరుగుతూ ఉందో, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎవరు మాట్లాడుతూ ఉన్నారో, ఎట్లా జరుగుతూ ఉందో. ఒక వ్యక్తి మాట్లాడతాడు, ఎందుకంటే చరిత్ర తెలియని వాడెవడు కూడా భవిష్యత్తు నిర్మాణం చేయలేడు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సాయుధ పోరాటం, రైతాంగ పోరాటం, భూదాన పోరాటం.